అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక, సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియోని అయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షన్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి సుప్రీంకోర్టు ఒక మంచి శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా ముప్పై ఏళ్లలో మనకి తొలిసారిగా మనకి ఈ నిర్ణయం తీసుకోవడం ఇక్కడ మొదటిసారి అని చెప్పి చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా సుప్రీంకోర్టు హయ్యర్ పెన్షన్ విషయంలో కీలక తీర్పు వెలువరించింది. ముఖ్యంగా దీనికి సంబంధించి దరఖాస్తులను కూడా మనకి స్వీకరించింది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి ముఖ్యంగా అధిక పింఛన్ వర్తించదన్న విషయం అయితే పెన్షనర్స్ ముఖ్యంగా గమనించాల్సి అయితే ఉంటుంది. అయితే అంతకుముందు వారికి మాత్రం అధిక పెన్షన్ ఇవ్వాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈపీఎస్ తొంభై ఐదు పథకంలో అధిక పెన్షన్ కోసం దాదాపుగా పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. దాదాపుగా వీటిలో ఐదు లక్షల దరఖాస్తు అయితే మనకి తిరస్కరించడమే జరిగింది. సో మొత్తంగా మనకి పాత బకాయిలు చెల్లిస్తూ అదేవిధంగా అధిక పెన్షన్ కూడా ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ముఖ్యంగా పెన్షన్ అయితే భారీగా పెరగబోతుంది, అకౌంట్లో జమ కాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.